ఆటో మీద ఉన్న నెంబర్ తీసుకొని ఆటో డ్రైవర్కి ఫోన్ చేయాల్సిన అవసరం నీకేమొచ్చిందిరా? అయ్యి అమ్మాయిని ఇచ్చిపెట్టి ఇరవై రోజుల నుంచి నువ్వు ఎక్కడున్నావు?
ఆ, నేను నేను ఎందుకున్నా అన్న? నువ్వు అడిగే క్వశ్చన్ ఏంటిది?
జ్వరం వచ్చింది, నువ్వు కూర్చో.
ఆ, నువ్వా?
ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో ఇదే గుచ్చి గుచ్చి అడుగుతా అంటే ఎంత.
చాలా తెలివిగా మీ వాళ్ళను నమ్మించి పద్దెనిమిది సంవత్సరాలు నిండేదాకా వెయిట్ చేసి నువ్వు తర్వాత రాజుతోటి మళ్ళీ లేచిపోయి. అందరికీ నమస్కారం, welcome to Mahipal Mudhiraj YouTube channel. ఈరోజు అయితే Instagram famous couples Raju Jogu Rameshwar గారు మనం పరిచయం చేయబోతున్నాము. నమస్కారం అండి.
నమస్తే అన్న.
నమస్కారం అన్న.
మీరు ఇన్స్టాలో మీ వీడియోస్ చాలా ఫేమస్ అయినాయి, చాలామంది లక్షలలో వ్యూస్ వస్తున్నాయి, మీకు ఎలా అనిపిస్తుందా?
మేమైతే చాలా అంటే చాలా చెప్పుకోలేనంత సంతోషంగా ఉన్నామన్న. ఈరోజు ఈ ప్లేస్లో ఉండడానికి కారణం మాకు ఇచ్చిన సపోర్ట్, మాకు వాళ్ళు ఇచ్చిన ఆదరణ వల్లనే. ఇంత సపోర్ట్ చేసి మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టినందుకు మాకైతే చాలా చెప్పలేనంత ఆనందం అయితే ఉన్నది.
అంతా వాళ్ళదే సపోర్ట్.
వాళ్ళకి ఇక ఏమి ఇచ్చినా వాళ్ళ రుణం తీర్చుకోలేము.
ఓకే, మీకు రియల్ జీవితం బాగుందా, రియల్ జీవితం బాగుందా?
రియల్ లైఫ్ బాగుందంటే రీల్ చేసినాం అన్న ఇద్దరం కలిసి
రాజు గారు, మీరు ఆటో నడుపుకొని ఏదో ప్యాసింజర్ను మీ village to Jangaon, Jangaon to ఎక్కడ మీ కిరాయిలు వస్తే అక్కడ కొట్టాల్సిన మీరు ఆడపిల్లలను మీరు ట్రాప్ చేసుడు అనేది, ఒక అమ్మాయి చదువుకునే ఇంటర్మీడియట్ చదివే అమ్మాయిని నువ్వు ఆ అమ్మాయిని ట్రాప్ చేసి తల్లిదండ్రులకు దూరం తీసుకో దూరం చేసుడు అనేది ఎంతవరకు కరెక్ట్?
అన్న. ఉమ్, ఉమ్. నేను ట్రాప్ అయితే ఏం చేయలే అన్న, ఆమెకు అన్నీ చెప్పిన, ఆమెనే ప్రపోజ్ చేసింది నాకు. స్టార్టింగ్లో చెప్పిన ట్రాప్ అనేది ఏం లేదు మన దగ్గర.
ఆమె నీకు ప్రపోజ్ చేసిందంటే నువ్వు ఏదో రకంగా ఆమెను ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆమెను ఏదో ప్రలోభపరుచుకొని, ఆ అమ్మాయి చిన్న వయసు, నువ్వు ఆ అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతుంది అంటేనే ఆమె చిన్న వయసు, ఒక ఆకర్షణంగా ఉంటుంది ఆ అమ్మాయి, ఆ వయసే అలాంటిది, ఏ కొత్తగా ఏది కనబడితే దానికి ఆకర్షించే ఒక ఆ వయసులో ఆ అమ్మాయిని నువ్వు ట్రాప్ చేసి నీవు వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడ ఆమె చదువుకుంటుందని పాలకుర్తి నుంచి ఇలా జనగాం చౌడారం మోడల్ స్కూల్లో అమ్మాయిని కనుక భద్రంగా ఉంటుంది మా కూతురు ఇక్కడ ఉంటే చాలా సేఫ్గా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళని హాస్టల్లో తోలిన అమ్మాయిని నువ్వు ఏదో రకంగా చెప్పేసి ఆ అమ్మాయిని నువ్వు ట్రాప్ చేసి అమ్మాయిని నువ్వు ఇలా ఇట్లా చేసాడు ఎంతవరకు కరెక్ట్?
ఉమ్, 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 ఉమ్. నేను ఆ అమ్మాయిని ట్రాప్ చేయలేదు, ఆ అమ్మాయి కూడా మన బైక్లు వేసుకొని పోయి షో అయితే ఏం చేయలేదు. మన పని మనం చేసుకున్నాం అంతే. అంతకు మించి దాని మీద ట్రాపులు అవన్నీ లేదు. ముందే ఉంది అన్న చెప్తా ఆమెని, ఆమెను అడుగు, డౌట్ ఉంటుంది నీకు.
చెల్లె, ఆయన వంద శాతం నిజం చెప్పు, ఆయన ఏ ఏ విధంగా నిన్ను ప్రలోభ పెట్టని కోసం కానీ ఎలాంటి నిన్ను నిన్ను చేయలేదా?
ఎలాంటివి చేయలే అన్న, నేనే ప్రపోజ్ చేసిన. మా ఫ్రెండ్స్ ఇట్లా అన్న నిన్ను అడిగిండు అట్లా ఇట్లా అంటే నేనే కొన్ని రోజులు చూసిన తర్వాతకి ఆయన క్యారెక్టర్ నచ్చిన తర్వాతకే ప్రపోజ్ చేసిన అన్న.
నేను ఏదో ముందు ముందు షో చేయాలి, ఏమో నాకు వాడాలని నేను ఏమో బైక్లు వేసుకుని తిరగలేదు, రోజు ఆమె దగ్గర పోలేదు, నా పని నేను చేసుకుంటాను.
బైక్ వేసుకొని అవసరం లేదు, ఆటో వేసుకొని తిరిగినావు కాబట్టి ఆటో వేసుకొని పోయే అమ్మాయిని
ఆటో వేసుకొని కూడా షో, మన ఆటో పోతే కూడా ఆటో ఎట్లుంటుంది తెలుసా నా ఆటో ముందు డెక్కు లేదు, ఏం లేదు, మనకు షో ఆప్ ఏం లేదు. అప్పుడు నార్మల్ ఆటో. ఫోన్ అడుగు ఎట్లుండే నా ఆటో కూడా.
ఇప్పుడు నీ మీద ప్రేమ ఉంటే నువ్వు ప్రేమ చూపి, నీ ఆటోకి ఆ సింబల్ పెట్టేసుకొని వెనక మర్ర పెట్టేసి ఆ బుజ్జిని తీసి ఎక్స్పోజ్ చేయాల్సిన అవసరం ఏమున్నది నీకు?
నా లోగో వేసుకున్నా, నా యూట్యూబ్ ఛానల్ బొమ్మ వేసుకున్నాను
యూట్యూబ్ ఛానల్ బొమ్మ వేసుకో పర్లేదు, కానీ నీ ఒక్కంది పెట్టుకో, లేకపోతే నీ నోగో పెద్ద పెట్టుకో.
అన్న. మేము
ఇప్పుడు ఒక ఇంట్లో ఉన్న అమ్మాయిని ఆమెను తీసుకొచ్చి నువ్వు ఆ ఫోటో ఒకసారి మనం ఇప్పుడు మన కెమెరా తీసుకుపోయి మనం చూపిద్దాం, మీ మీ కెమెరా తీసుకుపోయి మనం చూపిద్దాం.
చూద్దాం.
నువ్వు ఏ ఎలాంటి ఫోటోని ఆటోకు పెట్టినావంటే నువ్వు ఇలా పెళ్ళైనాకనే ఇట్లా చేసి చేసినావు, నువ్వు పెళ్ళి కాకముందుకు ఆ అమ్మాయి చిన్న వయసు ఈ అమ్మాయి నువ్వు ఎట్లా చేయొచ్చు అనుకోవచ్చు.
పెళ్ళి కాకముందు ఎక్కడ తిరగలేదన్న అడుగు. పెళ్ళి కాకముందు ఎక్కడ అడుగు కూడా పెట్టలే. ఒకటే
ఎక్కడికి పోలే అన్న, ఎక్కడికి పోయినా కూడా టెంపుల్కి అయితే పోయినాం,
ఒకటే ఒకసారి పోయినాం, అది కూడా పెళ్ళి కాకముందుకు, అది కొమరవెల్లి టెంపుల్ పోయినాం.
ఏ టెంపుల్?
కొమరవెల్లి టెంపుల్కి పోయినాం.
ఇంతవరకు మేము ఎప్పుడు పెళ్ళి కాకముందుకు ఒకసారి బైక్ కూడా పోనే పోలే ఎక్కడికి.
బైక్ అయినా కూడా వెళ్ళలే ఎప్పుడు.
అసలు ఆ మాటలు కూడా ఒకసారి రాలే, ఎప్పుడో ఒకసారి వచ్చేది.
ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు పాలకుర్తి అక్కడనే మీ ప్రాపర్ మీ దగ్గరనే స్కూల్లో చదువుకున్నావు. ఇంటర్మీడియట్లో మరి అక్కడనే చదవకుండా నువ్వు ఈ మోడల్ స్కూల్ రావాల్సిన అవసరం ఏముంది?
ఇక్కడ అంటే అక్కడ కొంచెం స్టడీ బాగుండదని మా డాడీ ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ చేసిండు అంతే.
ఎగ్జామ్ రాసినావా?
అప్పుడు కరోనా ఎగ్జామ్ ఏం లేదు.
ఏం లేదు, కరోనా బ్యాచ్ నీది. ఇక్కడికి వచ్చినావు, ఇక్కడ మంచిగా చదువుకుంటుంది నా బిడ్డ, మంచి లైఫ్ ఉంటుంది, బాగా చదువుకోవాలని చెప్పేసి నిన్ను ఇక్కడ ఇంత దూరం తీసుకొచ్చి చేసిండు. మరి నువ్వు చేసింది ఏంటిది?
ఏం చేసినా అన్న మంచిగా ఆ టైంలో ఎవరైనా చేస్తారన్న అట్లా.
ఎవరైనా ఎవరు చేస్తలేరు చాలామంది.
ఇప్పుడు సొసైటీ అంటేనే ఇప్పుడు ఎవ్వరు తప్పు చేయకుండా ఎవరు బతుకుతలేరు కదా అన్న.
మిమ్మల్ని నేను ఏం తప్పుగా అనడం లేదు, కాకపోతే ఒక తల్లిదండ్రులు నా కూతురు ఉన్నత చదువులు చదవాలి, ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడాలని చెప్పేసి నీ మీద ఎన్నో కలలు కానీ ఉంటుంది, మీ తల్లి కానీ మీ తండ్రి కానీ. ఇప్పుడు వాళ్ళ గుండెల మీద దాన్ని నువ్వు పోయి నీకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటే వాళ్ళు ఎంత బాధపడతారు, వాళ్ళు ఎంత ఆవేదన చెంది ఉంటారు.
ఇప్పుడు ఎవరైనా బాధపడతారన్న, నేను వాళ్ళు బాధపడలేదంటలేను, వాళ్ళని నేను బాధ పెట్టలేదని నేను అంటలేను. వాళ్ళు కూడా బాధపడతారు, కానీ నేను కూడా చాలా వాళ్ళకంటే ఎక్కువ నేను బాధపడ్డా. ఎందుకంటే నేను తప్పు చేసినా అని నేను రియలైజ్ అయినా కాబట్టే ఇప్పుడు నేను వాళ్ళ గురించి ఇక్కడ కూడా నేను అడగకని ఫస్ట్ ఇంటర్వ్యూలోనే చెప్పేదాన్ని. ఫస్ట్ తీసుకుంటా అన్నప్పుడే ఈ టాపిక్ అడిగితే నేను రానన్నా అని చెప్పేదాన్ని. కానీ నేను ఎంత బాధపడుతున్నానో వాళ్ళకు కూడా తెలియాలనే కదా అన్న. నేను ఇంత ఏమంటారు చాలా ఇంటర్వ్యూస్లలో కూడా చెప్పిన, నేను తప్పు చేసిన అన్న, తప్పు చేయలేదని చాలా చెప్పిన. కానీ ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో ఇదే గుచ్చి గుచ్చి అడుగుతా అంటే ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా అన్న, చెప్పలేనంత బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేనే తప్పు చేసిన అని.
Raju, నువ్వు అసలు చిన్నప్పటి నుంచి నువ్వు ఏం పని చేసేది? అసలు నువ్వు స్కూల్ పోయినావా? నువ్వు చదువుకున్నావా?
మనకు చదువు ఎక్కడదన్నా, తెల్లారులైతే బర్రకాడికి పోయేది, పెండకొచ్చింది గప్పటి లైన్లో పెట్టిన గమ్మతి మాట్లాడుతుందా నన్ను. చదువుకోకుండానే చదువు అబ్బకనే ఆటదోలేదు.
నేనేం జోక్ చేయనీకి నీ దగ్గర రాలేదు, ఏం నాకు పని పాట లేకుండా రాలేదు. నువ్వు అసలు నువ్వు కరెక్ట్ ఆన్సర్ చెప్పు. నీ గురించి నేను పూర్తిగా తెలుసుకున్నా. నువ్వు విలేజ్లో ఏం చేసేది, నువ్వు చిన్నప్పటి నుంచి ఎట్లా నీ బిహేవియర్ ఏ విధంగా ఉండేది,
సరే అన్న, నువ్వు జోకు అడుగుతలేవు, నేనేం జోకు చెప్తాను నీకు. నువ్వు అడుగు ఎట్లా అడుగుతున్నావు అన్న? అసలు నువ్వు చదువుకున్నావు అంటే ఎట్లా అవపడుతున్నావు నేను నీకు? నేను మనిషిలాగా అవపడతానా, చదువుకోని లెక్క అవపడతానా?
నువ్వు చదువుకోలే, నువ్వు చదువుకున్నావా అని అడిగినా నేను.
అదే అన్న, నువ్వు చదువుకున్నావా అంటే ఎట్లా అవపడుతున్నా నేను నీకు అని అంటున్నా.
నువ్వు
అదే
అదే నువ్వు ఇప్పుడు ఒక ఆటో, నువ్వు ఆటో నడుపుకొని ప్యాసింజర్ల ఆటో నడుపుకొని ఆటో నిమ్మలంగా నీ పని నువ్వు చేసుకోక నువ్వు పది మంది ఆడపిల్లలను ఆటోలో తీసుకొని పోయి అల్ల ఒక ఒక చిన్న అమ్మాయి ఇంటర్ అంటే పదహారు సంవత్సరాల అమ్మాయి ఉంటుంది.
ఈ ఆటో నడుపుతున్నా అంటే ఎవరు చదువుతలేరా? అవునన్నా. పది
పదహారు సంవత్సరాల అమ్మాయిని నువ్వు ట్రాప్ చేసి ఆ తల్లిదండ్రులకు ఆవేదన పెట్టేసి ఇప్పటికీ నువ్వు అమ్మాయిని నేను మంచిగా చూసుకుంటా, నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి నువ్వు తీసుకొని వచ్చినావు.
అవునన్నా, అవును అవును అవును
అమ్మాయిని నువ్వు చూసుకుంటా అన్నావు. నువ్వు నువ్వు ఇప్పుడు నేను నీ గురించి నేను మీ విలేజ్లో నేను తెలుసుకున్నా. నేను నువ్వు ఈ నువ్వు ఈ ఇరవై రోజుల నుంచి నువ్వు ఈ అమ్మాయిని ఇచ్చిపెట్టి నువ్వు దూరం ఎందుకున్నావు?
తెలుసుకోనా.
ఈ అమ్మాయిని ఇచ్చిపెట్టి ఇరవై రోజుల నుంచి నువ్వు ఎక్కడున్నావు?
నేను నేను ఎందుకున్నా అన్న, నేను అమ్మాయిని దూరం వేసి పెట్టి మేము బతకడం కోసమే. మేము తిరగనీకి ఇంకో అమ్మాయితో తిరుగుతలేను, ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి. అవును అడుగు, అమ్మాయి నమ్మకం ఉంటేనే పంపించింది, ఆమెనే పంపించిందిగా.
అవును రాజు, అవును రాజు, నువ్వు ఆ అమ్మాయి ఇప్పుడు అమ్మాయి జ్వరం వచ్చింది, అమ్మాయి జ్వరం వచ్చింది, నువ్వు కూర్చో, నువ్వు ఫస్ట్ కూర్చో రాజు, నువ్వు ఎందుకు లేస్తున్నావు?
అవునన్నా, నువ్వు అడిగే క్వశ్చన్ ఏంటిది? అవును, అడిగే క్వశ్చన్ ఏంటిది? నువ్వు అడిగే క్వశ్చన్ ఏంటిది అన్న? నువ్వు అడిగే క్వశ్చన్ ఏంటిది? నువ్వు అడిగే క్వశ్చన్ ఏంటిది? నువ్వు కాదు, నువ్వేమంటున్నావు? నువ్వు అడిగే క్వశ్చన్ ఏంటిది?
కూర్చో, నువ్వు నువ్వు కూర్చో, నువ్వు ఆన్సర్ చెప్పు, నువ్వు మొదలు ఆన్సర్ చెప్పు.
నువ్వు అడిగే క్వశ్చన్ ఏంటిది? ఇన్ని రోజులు ఇచ్చిపెట్టి అని అవునన్నా. ఇప్పుడు మా మదర్ గొడవకి వచ్చాను.
గొడవ పెట్టిన కాదు, నువ్వు అమ్మ ఇప్పుడు ఆ అమ్మాయి అమ్మాయి హెల్త్ ప్రాబ్లం ఉన్నది, అమ్మాయికి ఆరోగ్యం మంచి లేదని నేను తెలుసుకున్నా.
అవును, నువ్వేమంటున్నావు? నువ్వేమన్నావు? కాదన్నా నువ్వు. అవును
నేను ఆ అమ్మాయి అక్కడ ఉన్నది, నువ్వు ఇరవై రోజుల నుంచి నువ్వు అమ్మాయిని ఇచ్చిపెట్టి నువ్వు నీ పని మీద, నీకు పనే ముఖ్యమైంది.
అవును
ఆ అమ్మాయి ఆరోగ్యము, అమ్మాయి ఏ విధంగా ఉన్నది అసలు ఏందని నువ్వు వచ్చినావా ఇరవై రోజులల్లో నీకు పని తీయలేదా ఒక్క రోజు వచ్చిపోనీకి?
మన అడగన్నా, నేను చూపించినా లేదో? నేను అడుగు, వాడిని అడుగన్నా, చెప్తే చెప్పు.
అవును రాజు, అడుగు అడుగు, ఎన్ని రోజులు వచ్చింది చెల్లె నీకోసం? ఎన్ని రోజులు వచ్చింది?
నేను రాకున్నా
ఇరవై రోజులు అయితే పోయిండు కానీ చూపించుకున్నాను నేనైతే హాస్పిటల్లో.
నేను దగ్గరుండి పంపించిన, నా నా వ్యక్తులను పంపించిన అన్న.
అవును, నువ్వు ఉన్నట్టు ఉంటుందా?
మా నాన్న కూడా అన్న, నేను లేకున్నా కానీ హాస్పిటల్ అయితే నేను లేకున్నా, నేను ఉన్నా కానీ డాక్టర్ అయితే ఒక తిరిగిన ఉత్తరే, నేను ఉన్నా లేకున్నా డాక్టర్ వేరే రకంగా కూడా, రాజు ఉంటే ఒక తిరిగా, రాజు లేకుండా ఒక తిరిగా కదా.
నువ్వు ఉన్నట్టు ఉంటుందా? ఇప్పుడు అట్లుండదు. ఒక మనిషి ఆమె ఆమె ఆమె
అవునన్నా, నేనేం చెప్తున్నా, రాజు ఉంటే ఒక తిరిగా, రాజు లేకుంటే ఒక తిరిగా, డాక్టర్ ఒక తిరిగానే అవుతాడు. రాజు ఇలా వైఫ్.
ఇరవై నా ఎమ్మటి నన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాడని నీ మీద నమ్మకంతో, నేను మీద నమ్మకంతో అమ్మాయి తల్లి తండ్రిని అందరిని ఇచ్చిపెట్టి తోడబుట్టులను వదిలిపెట్టి నీతోటి నీతోటి నీ వచ్చినందుకు నువ్వు ఆ అమ్మాయిని ఇక్కడ ఇచ్చిపెట్టి ఇక్కడ వరికోత మిషన్లు లేనట్టు, ఈడ నీకెవరు డబ్బులు ఇయ్యనట్టు, నువ్వు అక్కడ పోయి సిరిసిల్లకు పోయి నువ్వు చెప్పేసి నువ్వు అక్కడ నీ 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 పని నువ్వు మీద నువ్వు అంటూ.
అవునన్నా, నమ్మకం ఉంటే ఇప్పుడు నమ్మకం లేదని చెప్పమను మరి. ఇప్పుడు నీ ముఖంలో ఉంది కదా, సాటికైతే లేదు కదా. అవునన్నా, అవును అవును అవునన్నా, నాకు ఇష్టం వచ్చింది పోయి నేను పని చేసుకుంటా, నాకు నచ్చినట్టు నేను పని చేసుకుంటా.
అవును రాజు, నువ్వు పెళ్లి కాకముందు ఓ నువ్వు సిరిసిల్ల కాదు, నువ్వు అమెరికా దాకా పో, అప్పుడు ఏ అభ్యంతరం లేదు.
పోయినా నేను పెళ్ళి అవును పోదన్నా
కానీ ఒక అమ్మాయి నువ్వు ఇంట్లో ఒకదాన్ని ఇచ్చిపెట్టి ఎట్లా పోతావు?
ఎ- ఎ- ఎట్లా పోయినా అడుగుదామని ఆమె అమ్మంటే ఆమె అమ్మంటే నేను స్వతహాగా నేను పోతా పోతాను పోలే, నాకు ఇంకొకరు ఉన్నారు అనుకుంటున్నాను ఏమన్నా పోతే ఆడుకుని అవును అదే అంటారు.
అవును, నేను ఒకరు ఉన్నారని అంటలేను, నేను నేను ఒకళ్ళు అంటలేను, నేను నేను ఒక ఇదంతా కాదు రాజు.
ఇప్పుడు మేము మా ఇద్దరి మధ్య గొడవ పెట్టినట్టు ఉంది తెలుసా
ఆయన ఇరవై రోజులు నిన్ను ఇచ్చిపెట్టి ఆయన వరి కోత మిషన్ మీద పోయి ఆయన పని ఆయన చేసుకున్నప్పుడు నువ్వెంత బాధపడ్డావు అసలు?
బాధ అంటే బాధలు లేని జీవితం అంటే ఉండదన్న. ఎవరికైనా కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి. కాకపోతే ఇప్పుడు సీజన్ అనేది సిక్స్ మంత్స్కి ఒకసారి వస్తుంది. అందుకనే ఒక ట్వంటీ డేసే పోయిండు, ఎక్కువ ఏం పోలేదు. అదైనా నాకు ఫీవర్ వచ్చింది అనగానే కదా మళ్ళీ వచ్చేసిండు. హాస్పిటల్కి కూడా వెళ్ళిన నేను, వెళ్ళి చూపించుకున్నా. అంతే అని బాధ అంటే ఏం లేదన్న.
మొత్తం.
మీ లవ్ జర్నీ ఎలా స్టార్ట్ అయిందో ఒకసారి చెప్పండి.
మా లవ్ జర్నీ ఎలా స్టార్ట్ అయిందంటే నేను ఆటో నడిపాను అంటే అంతకుముందు కూడా వేరే పని చేసేది. ఇక తర్వాత ఆటో తీసుకున్నా, ఆటో తీసుకుని ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత ఈమె పరిచయం అయింది. ఆటోనే నడిపేది, ఈమె డేస్ చేసేది కాలేజీకి, జనగాం డేస్ చేసేది. ఇక రెగ్యులర్గా ఆటో వచ్చేది డేస్ అప్పుడు కరోనా టైం కాబట్టి అట్లా నడిచింది. వీళ్ళ ఫ్రెండ్స్ రెగ్యులర్గా వచ్చాయి ఈమెతో పాటు. ఈమె ఒక ప్లేస్ దగ్గర ఎక్కేది, ఒకరు ఈమె రాలేదు. ఈమె అడిగిన అడిగినప్పుడు నా ఫ్రెండ్స్ ఇట్లా అన్న నేను లవ్ చేస్తుండా అని ఈమె అడిగిరట. ఇక తర్వాత పరిచయం అయినాక చెప్తా ఇక ఫ్రీ అయినాక, అంత అప్పుడే ఏం చెప్పలేదు. నేను కూడా ఆమెను పట్టించుకోలేదు. తర్వాత కొన్ని రోజులు రాలే, మనకు సంబంధం లేదు, మన పని మనం చేసుకునేది. ఇక అట్లా అట్లా కొన్ని రోజులు నెంబర్ తీసుకుంది ఆమె. నా ఆటో మీద నెంబర్ ఉండే వెనక, అంటే నార్మల్ కిరాణా కోసం పెట్టుకుంటాం మనం, అమ్మాయిల దగ్గర పెట్టుకున్నాం. వెనక బ్యాక్ సైడ్ రాసి ఉండే. అట్లా ఫోన్ చేసి ఒకసారి ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే ఇక మంచిగానే పొల్లు పొల్లు తిట్టిన, ఫ్రెండ్స్ అంటే బొచ్చడి మంది ఉంటారు, నువ్వు ఎందుకు ఫోన్ ఎత్తావు అట్లా ఇట్లా మాట్లా ఫ్రెండ్ నేను ఏ ఘోరంగా మాట్లాడింది. ఇక ఇది తెలియదు ఇక మనకు, మనం మంచిగానే ఇక పొల్లు పొల్లు తిట్టినాను, నాకు ఫోన్ చేయకు ఇంకోసారి అట్లా అట్లని మన తెలివిట్టు ఉంటుంది. మన నెంబర్ సేవ్ చేసుకొని పెట్టుకున్నాం. నెంబర్ సేవ్ చేసుకొని పెట్టుకోగానే మళ్ళీ అదే నెంబర్ నుంచి మళ్ళీ ఒక పది రోజుల తర్వాత మెసేజ్ వచ్చింది. అప్పుడు ఇక కనుక్కున్నా ఇక అడ్రస్. ఆమె చెప్పింది ఇక్కడ ఉంటా నేను అని చెప్పగానే అడ్రస్ నేను ఆహా పలానా ఆమెని కనుక్కొని చెప్పిన.
ఆటో మీద ఉన్న నెంబర్ తీసుకొని ఆటో డ్రైవర్కి ఫోన్ చేయాల్సిన అవసరం నీకేమొచ్చిందిరా?
అంటే అంతకుముందే నాకు తెలుసు అన్న, అంటే తెలుసు, రోజు కూడా మాట్లాడేది. కాకపోతే నేనని తెలియదు ఫోన్ చేసింది నేనని తెలియదు.
నువ్వని తెలియదు. అంటే ఇది నువ్వు మాట్లాడేది రెగ్యులర్గా?
రెగ్యులర్గా మాట్లా అంటే నార్మల్గా మాట్లాడేది.
ఫోన్లో కాదు, అంటే ఆటోలో ఎక్కినప్పుడు మాట్లాడది, కానీ ఫోన్ చేసి మాట్లాడలే.
ఫోన్ చేసి ఎప్పుడు మాట్లాడలే. ఫస్ట్ టైం నేను మాట్లాడినప్పుడు నేనని చెప్పలే, మళ్ళీ ఎవరో అని అనుకున్నాడు. అయితే ఇక నాకు ఫ్రెండ్స్ అయితే చాలా మంది ఉంటారు అట్లా ఇట్లా అని కొంచెం వేరేగా మాట్లాడిండు.
ఓకే,
తర్వాతకి వన్ వీక్ తర్వాతకి మళ్ళీ మెసేజ్ చేసిన. మళ్ళీ మెసేజ్ చేసినప్పుడు అప్పుడు అడిగిండు ఇంకా నేనే దొరికి
నువ్వు ఇష్టపడి ఇష్టపడి రాజు ఎంబడిపడి ఎంబడిపడి నువ్వే వచ్చినావు అయితే.
<chuckles> ఎమ్మడి వాడంటే ఎమ్మటి ఏం మళ్ళీ చెప్పిన ఆయన యాక్సెప్ట్ చేసిండు, పెళ్ళి చేసుకున్నాం. కానీ
ఏ ఇయర్లో పెళ్లి చేసుకున్నారు మరి? ఎక్కడ పెళ్లి చేసుకున్నారు మీరు?
Two thousand twenty four March twenty six ఈ ఇయర్లోనే చేసుకున్నాం అన్న. అక్కడ జీడికల్లు అని ఒక గుడిలో చేసుకున్నాం.
జీడికల్
కాకపోతే వీళ్ళ ఫ్యామిలీ మొత్తం వచ్చింది, కానీ ఒక మా ఫ్యామిలీనే లేదా.
మా ఫ్రెండ్స్ కూడా చాలామంది వచ్చారు, ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరూ వచ్చారు.
మీ ఫ్రెండ్స్ అందరు ఒప్పించినావు, నువ్వు మీ సైడ్ నుంచి అందరు తీసుకొచ్చారు.
నేనే ఒప్పియలేకపోయినా, ఎందుకంటే మా వాళ్ళు ఒప్పుకోలే, కొంచెం
అందరూ రా ఉంటుంది రా, వాళ్ళకి బాధ ఉంటుంది కాబట్టి వాళ్ళు. మరి ఇప్పుడు కాల్ చేస్తుర్రా?
చేస్తలేరన్న.
ఎందుకు నువ్వు చేసినావా?
నేను కూడా చేయలే, వాళ్ళు కూడా చేయలే. ఇప్పుడే ఎందుకు, కొన్ని రోజులు ఆగి చేద్దామని అని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడే
ఎందుకు కొన్ని రోజులు ఆగవు? కొన్ని రోజులు ఆగుడు ఎందుకు, నువ్వు మాట్లాడవచ్చు కదా.
అంటే ఇప్పుడు పెళ్ళయి ఏం లేని అయితలేవు కదా అన్న, కొన్ని సంవత్సరాలు అయితేనేమో గిన్ని రోజులు అవుతుందని అని అనుకుంటాం. పెళ్ళయి సెవెన్ మంత్సే ఇప్పుడు ఇక కొంచెం వాళ్ళకు కూడా బాధ అనేది ఉంటుంది కదా అన్న. కొన్ని రోజుల తర్వాతకి వాళ్ళకే ఇక ఆ బాధ అంతా తగ్గిపోయి వస్తారని ఎదురు చూస్తాను.
ఇప్పుడు అంటే నువ్వు ఒక్కదానివి సింగిల్గా ఉన్నారు, రేపు నువ్వు పాపో బాబో నువ్వు టైంలో ప్రెగ్నెన్సీ టైము ఆ టైం ఉన్నప్పుడు ఇక్కడ నీకు అత్తగారింటికాడ ఆడతోడు ఏం లేరు, అక్కడ నీ తల్లి నీకు ఇప్పుడు తల్లిదండ్రులు వాళ్ళు అందుబాటులో లేరు. ఇప్పుడు నువ్వు ఏ విధంగా ఫేస్ చేయగలుగుతావు? వాస్తవానికి నీ నీకు ఒక మహిళా సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. కానీ ఇప్పుడు మీరు ఇద్దరే ఉన్నారు సింగిల్గా, మీ మామ ఉన్నాడు పాపం, ఆయనే పెద్ద మనిషి, నువ్వు ఎట్లా ఎదుర్కోగలుగుతావు?
ఇప్పుడు ఇట్లా చేసుకున్నాం కాబట్టి ఎవరు సపోర్ట్ చేయరు, ఎవరు ఈ టైంలో రారన్న. కానీ అన్నిటికీ మనం దేవుడే ఉన్నాడు. ఆ టైం ఇక వచ్చినప్పుడు ఫేస్ చేయాలి. అన్నీ ఫేస్ చేస్తేనే మనల్ని ఏమంటారు, మనల్ని మనం గొప్పగా ప్రూవ్ చేసుకోగలం. అట్లా అని ఇక మొత్తం ఎవరి తోడు లేకుండా అని అంటే కష్టమే. ఇక చూద్దాం అప్పటి వరకు వస్తారేమో అని ఒక చిన్న ఆశ అయితే ఉంది.
త్వరలోనే నీ మీద కోపం పోయి మీ తల్లిదండ్రులు కూడా మిమ్మల్ని దగ్గర తీస్తారని కోరుకుందాం, ఆశిద్దాం. మీ ఇద్దరి ప్రేమ విషయం మీ ఇంట్లో ఎప్పుడు తెలిసింది? తెలియంగానే వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు?
తెలవంగానైతే కొట్టిరన్న, కానీ తెలవడం అయితే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాతకి తెలిసింది. తెలవంగానే అది ఎట్లా తెలిసిందంటే, మేము ఒకటి కొమరవెల్లికి పోయినామని చెప్పినాం కదా అన్న, ఫస్ట్ టైం ఒక టెంపుల్కి పోయినామని. ఆ టెంపుల్కి పోయినప్పుడు ఒక ఫోటో దిగినాం. ఫోటో దిగితే అది దొరికి అంటే చూసిర్రు మా ఇంట్లో వాళ్ళు చూసి అట్లా దొరికిన నేనైతే ఇంట్లో. కానీ కొట్టిర్రు, అప్పుడు కొట్టిర్రు, తిట్టిర్రు. ఇక అప్పుడు ఆ బాధలో ఇంట్లో నుంచి వచ్చేసిన. ఇక
ఇంట్లో దొరికింది అన్న. ఇంట్లో దొరికిన రోజే నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి నువ్వు వస్తావా రావా, నువ్వు రాకపోతే నేను చచ్చిపోతా అంటే అప్పటికి నేను చాలా సేపటి నుంచి బదిలాడుతున్నా. అంటే ఫోన్ రెగ్యులర్గా అవుతుంది కదా, ఏ ఇప్పుడు హాస్టల్ నుంచి ఇంటికి పోయి కొన్ని రోజులు అవుతుంది, రెగ్యులర్గా ఫోన్ మాట్లాడి ఇంట్లో కొట్టి ఇట్లా ఫోటో దొరికింది అట్లా అట్లా అని చెప్పగానే చాలా కొట్టినా అన్నది. కొడతారు ఎవరైనా ఫ్యాన్ అయినా దొరికినా మన తప్పేసిన ఎవరైనా కొడతారు అని చాలా సర్దిద్దినా కానీ ఇంట్లో నువ్వు వస్తావా రావా, రాకపోతే నేను చచ్చిపోతా అని ఫోన్ ఉంటుంది కదా, ఫోన్ ఆడిపోయేదాకా ఫోన్ లైన్లో ఉంది. నేను ఎట్లా పోయినా అంటే మా ఫ్రెండ్స్ నేను ఆల్రెడీ ఆల్ ఇన్ వన్ driving చేస్తా కదా, కారు తీసుకొని పోయినా ఇంటి దగ్గరికి, ఇంటి దగ్గర పోయి ఎక్కించుకొని వచ్చేసిన.
ఓకే.
ఫస్ట్ టైం పోయినా మేము, రెండుసార్లు పోలీసు జనగాం వచ్చినాం.
తీ తీసుకొని ఎక్కడికి వెళ్ళారు? జనగాం వచ్చిర్రు.
ఒకరోజు ఉన్నాం జనగాంలో, పెళ్లి చేసుకుందాం అనేసి. నెక్స్ట్ డే పెళ్లి చేసుకుందాం అనుకున్నాం.
ఓకే.
అసలు వాస్తవానికి ఏమైందంటే నా ఫోన్ వేరే ఫోన్ ఉంటుంది, ఆ ఫోన్ సైడ్ బటన్ ప్రెస్ అయ్యి ఫోన్ ఆన్ అయింది.
ఉమ్.
ఈమెకి ఇచ్చిన ఫోన్ కూడా
ఫోన్ ఆన్ అయింది.
అది అనుకోకుండా ఆన్ అయిందన్న, కానీ ఇప్పటికీ తిడతాడు అన్న, అది నువ్వే ఆన్ చేసినావు అని.
అది ఆన్ అయితే పోలీసు వాళ్ళ కేసు పెట్టిరా మీ మీద?
కేసు పెట్టారు, పాలకుర్తి కేసు పెట్టారు.
మిస్సింగ్ కేసు పెట్టవచ్చు.
కే మిస్సింగ్
మిస్సింగ్ కేసే పెట్టారు.
మిస్సింగ్ కేసు
కేసు పెట్టగానే ఏమైంది, అప్పటికి మా ఫోన్ ఆన్ అయింది కదా, ఇమీడియట్లీగా వీళ్ళ బాబాయ్ను పోలీసు ఇద్దరు వచ్చేసారు
మీరు మీరున్న దగ్గరికి వచ్చారు.
వచ్చేసారు మేము బైక్ మీద పోతున్నాం
మేమున్న దగ్గరికి కాదు, మేము బైక్ మీద పోతాంటే వచ్చిర్రు
ఎటు వెళ్దాం అనుకుంటారు జనగాం నుంచి మీరు?
వేరే దగ్గరికి,
వేరే దగ్గర.
వేరే దగ్గరికి.
ఓకే.
వెళ్తుంటే బైక్ మీద వచ్చారు. అక్కడి నుంచి తప్పించుకొని మళ్ళీ మా అత్తమ్మ మా మామ దగ్గర పోయి ఆడ నైట్ ఉండి మబ్బుల మళ్ళీ పోలీసుని మేమే పోయినాం, దానికి పోలీసు
మీరే పోయి జనగాం పిఎస్లో సరెండర్ అయ్యారు.
పోయి ఇట్లా అయిపోయినాం. వాడికి ఈమెకు మేము ప్రకారంగా ఏజ్ లేదు, వాస్తవానికి
మేము ఓకే.
మేము ప్రకారంగా లేదు. ఇక మేము ప్రకారం లేకుంటే మళ్ళీ ఇక్కడి నుంచి పిఎస్ పాలకుర్తి పిఎస్ పోయినాం. అక్కడ పోయినాక కేసు ఇట్లా మిస్సింగ్ కేసు అది అని చెప్పేసి అన్నారు. ఇక అప్పుడు నా మీద కేసు ఉంది కదా, నా మీద కేసు ఉన్నప్పుడు ఈమె ఇంటికి పోమంటే పోతలేదు. ఇక నేను పోతా, జైలుకి పోతా కదా, ఫోక్సో చట్టం కింద కేసు పెడతా అన్నారు వాళ్ళు.
నువ్వు
నేను జైలు పోతా అని చెప్పేసి ఆయన మీద కేసు ఇస్తేనే నేను కూడా మీతో వస్తాను, లేకపోతే నేను కూడా సైకిల్ జైలు పోతాను.
మా బిడ్డను ట్రాప్ చేసి తీసుకుపోయినా అమ్మ నాన్న మీ రాజు మీద కేసు పెడితే నువ్వు మీ అమ్మ నాన్నతో పోకుండా మళ్ళీ రాజును సేవ్ చేయడానికి ఎందుకు ట్రై చేసినావు?
ఇప్పుడు కేసు పెడితే నాకేంది అని నేను అనుకోవచ్చు, కానీ ఆయన వచ్చింది నా కోసమే కదా అన్న, నా కోసమే వచ్చింది కాబట్టి నేనే సేవ్ చేయాలి. ఇప్పుడు కేసు పెడతాం, పెట్టిర్రు మా వాళ్ళు, పెట్టినది కరెక్టే, కానీ మనం కూడా వదిలేసి నాకేం సంబంధం లేదు ఈయననే తీసుకొచ్చిండని పోతే అక్కడ జైలుకి పోయేది ఆయన. అంటే నా వల్ల ఆయన ఒక్కడే బాధపడాడు కదా అన్న, ఆయనకు ఒక ఫ్యామిలీ ఉంటారు, వాళ్ళు కూడా బాధపడతారు కదా. నన్ను జీవితాంతం తిట్టుకుంటారు. నేను ఒక్క రోజు ఇట్లా తిట్లు తింటా కావచ్చు, ఒక్క రోజు దెబ్బలు పడతా కావచ్చు, కానీ వాళ్ళ ఫ్యామిలీ నన్ను ఒక జీవితాంతం తిట్టుకున్నారు. అదే ఆమె ఇట్లా చేసింది, ఇట్లా అన్నీ చేసింది, మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి నా కొడుకు మీదకి నూకింది అని వాళ్ళ పేరెంట్స్ కూడా అనుకుంటారు కదా అన్న.
అవును,
అట్లానే నేను ఆయనని సేవ్ చేసిన, సేవ్ చేసినది కూడా మా వాళ్ళు ఆ రోజు చాలా బతలాడిపించుకున్నారు. బతలాడిపించుకున్నా కానీ లాస్ట్కి అయితే కేసు రిటర్న్ తీసుకున్నారు. ఆడొక్కకనే నాకైతే చాలా సంతోషం అనిపించింది. తర్వాత మా ఇంటికి వెళ్ళిపోయినా, మా ఇంటికి వెళ్ళిపోయి ఇంకా టూ ఇయర్స్ ఉన్న తర్వాతకి మళ్ళీ మ్యారేజ్ చేసుకున్నాం.
చాలా తెలివిగా మీ వాళ్ళను నమ్మించి పద్దెనిమిది సంవత్సరాలు నిండేదాకా వెయిట్ చేసి నువ్వు తర్వాత రాజుతోటి మళ్ళీ లేచిపోయినావు.
అంటే అప్పుడు పెళ్లి చేసుకోలేదు కదా అన్న, ఇప్పుడు చేసుకుందాం అనేసి వచ్చేసిన. ఇక అనుకున్నాం ఇద్దరం పెళ్లి చేసుకుందాం అనేసి అని అనుకున్నాం. తర్వాత ఇప్పుడు ఒక ఆడపిల్ల పోలీస్ స్టేషన్కి పోయిందంటే ఈ రోజులల్లో చేసుకునే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. చేసుకున్నా కూడా ఒకవేళ ఫ్యూచర్లో తెలుస్తుంది కావచ్చు, ఫ్యూచర్లో తెలిస్తే నువ్వు ఇట్లా చేసి వచ్చినావు అట్లా చేసి వచ్చినావు అని వాళ్ళు కూడా నన్ను బాధ పెడతారని ఇంకా నేను రాజునే చేసుకోవాలని అప్పుడే ఫిక్స్ అయినా చేసుకున్నా.
మొత్తానికి సంతోషంగా ఎట్లా జర్నీ నడుస్తుంది పెళ్ళైన తర్వాత?
ఇప్పటి వరకు అయితే చాలా మంచిగా ఉన్నా, ఇక ముందు కూడా బాగుండాలని కోరుకుంటున్నా దేవుణ్ణి అయితే. అదంతా
ఇప్పుడు సోషల్ మీడియాలో మీరు ట్రెండింగ్ ఉన్నారు, చాలా వీడియోలు తీస్తారు, లక్షలలో వ్యూస్ వస్తున్నాయి. అసలు మీరు ఏమైనా సినిమా సైడ్కి ఇట్లా అట్లా పోవాలనే మీకు ఏమైనా ఆలోచన ఉన్నదా, లేదు ఏదో సరదా కోసమే చేస్తుర్రా? మీ మీకు ఎలా ఉన్నది రాజుగారు?
నాకు సరదా ఏం లేదన్న, మనకి వెళ్ళిన వాళ్ళ ఛాన్స్ రావాలి. సినిమా ఏం లేదు, చిన్నగా ఏమంటారు వెబ్ సిరీస్ కానీ సాంగ్స్ కానీ ఏదైనా పర్లేదు చేయాలి. ఏదో ఒకటి మనకు మనమే ఏర్పరచుకున్నాం. ఇప్పుడు యూట్యూబ్ అనేది అంటే మన ప్లాట్ఫామ్ మనమే ఏర్పరచుకున్నాం. ఎవరికైనా సపోర్ట్ ఉంటే మనం కొంచెం పైకి పోతాం, ఇంకా కొంచెం
మీ ఏవలన్నా షార్ట్ ఫిలింలలో కానీ ఏదైనా వెబ్ సిరీస్లో మీకు వస్తే మీరు చేస్తారు,
చేస్తాం.
చేస్తామన్న అట్లా.
మీ
కానీ సినిమాలలో పోవాలి, హీరోయిన్స్ కావాలి, అట్లాంటి పెద్ద పెద్ద కోరికలు ఏం లేవు.
అంత ఛాన్స్ వస్తే చూద్దాం అప్పటికి మనకు అట్లా.
ఛాన్స్ వస్తే మాత్రం ఏదైనా చేస్తాం.
ఏదైనా చేస్తారు. మీరు కోరుకుంటున్నట్టు షార్ట్ ఫిలిమ్స్లలో మరియు వెబ్ సిరీస్లలో మీకు అవకాశాలు రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉన్నది కదా, ఆ యూట్యూబ్ ఛానల్ గురించి చెప్పండి ఒకసారి.
మా యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి Raju jogu యూట్యూబ్ ఛానల్. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అట్లనే అన్న ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Mahipal Mudhiraj యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
గంట కూడా కొట్టరు, గంట కొడితేనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, గంట కొట్టకపోతే మీకు నోటిఫికేషన్ రాదు.
పిల్ల పాపలతోటి మీరు సంతోషంగా జీవించాలని, మీ ఎదు మీరు మరింత ఉన్నతంగా ఎదగాలని, మీ ఎదుగుదలను చూసి కూడా మీ తల్లిదండ్రులు మిమ్మల్ని దగ్గర తీసుకొని మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది ఇంతటితో మనం ముగిద్దాం.
Thank you అన్న.
Thank you అన్న.
దయచేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఖచ్చితంగా Mahipal Mudhiraj YouTube channel subscribe చేసి మీరందరూ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్ మన ఇంటర్వ్యూ. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. అందరికీ నమస్కారం.